హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Diya sweet home. ఈరోజు వీడియోలో పెద్ద ఉసిరికాయలతోటి నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ టైం చేస్తున్నా సరే చాలా పర్ఫెక్ట్గా ఎలా తయారు చేసుకోవాలనేది నేను కొలతలతో సహా ఈ వీడియోలో చూపించాను. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ పచ్చడి మనకి సంవత్సరం వరకు కూడా నిలవ ఉంటుంది. ఈ పచ్చడిని బయట ఉంచితే ఒక రెండు మూడు నెలల తర్వాత కలర్ చేంజ్ అవుతుంది, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే మీకు వన్ ఇయర్ ఉన్నా కూడా ఇలానే ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కేజీ పెద్ద ఉసిరికాయలను తీసుకుని వాటిని శుభ్రంగా కడిగి ఆ తర్వాత క్లాత్ తోటి తడి లేకుండా తుడుచుకొని ఫ్యాన్ కింద ఒక గంట రెండు గంటల పాటు ఆరబెట్టుకోవాలి. తడి ఎక్కడా లేకుండా ఆరిపోయేంత వరకు ఆరబెట్టాలి. ఆ తర్వాత ఉసిరికాయలని ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ ఆయిల్ వేసుకొని అందులోకి ఇలా ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోండి. ఉసిరికాయలు ఇలా ఒక్కొక్కటి వేసేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే ఇప్పుడు నేను చూపించినట్టు గరిటలోకి వేసుకొని ఇలా నెమ్మదిగా నూనెలో వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఉసిరికాయలను తీసి ఒక గిన్నెలోకి వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్లోకి తాలింపు రెడీ చేసుకోవాలి. తాలింపు కోసం ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఆరు లేదా ఏడు ఎండుమిరపకాయలు, పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, అలాగే పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. ఇంగువ నచ్చిన వాళ్ళు వేసుకోకపోయినా పర్వాలేదు. ఇలా తాలింపు లైట్ గోల్డెన్ కలర్ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక గిన్నెలోకి ఒక గ్లాస్ నీళ్ళు పోసుకుని నీళ్లు వేడి చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి అందులోకి ఒక వంద గ్రాములు చింతపండుని వేసి నానబెట్టుకోవాలి. చింతపండు పులుపు తక్కువగా ఉంటే మరి కొంచెం వేసుకోండి. పులుపు బాగానే ఉంది అనుకుంటే వంద గ్రాములు సరిపోతుంది. ఇప్పుడు వేరొక కడాయి పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసి వేయించుకోవాలి. మెంతులు ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అందులోనే రెండు టేబుల్ స్పూన్లు ఆవాలు వేసి ఆవాలను కూడా వేయించుకోవాలి. ఈ ఆవాలు మెంతులు వేయించేటప్పుడు మాడిపోకుండా చూసుకోండి. ఇవి మాడిపోయినాయి అంటే కనుక పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుంది. అందుకని జాగ్రత్తగా వేయించుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ ఆవాలు మెంతులు వేసి మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ని పక్కన పెట్టి అదే మిక్సీ జార్లో హాఫ్ గ్లాస్ రాళ్ళుప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఈ రాళ్ళుప్పుని కాసేపు ఎండలో పెట్టి ఆ తర్వాత గ్రైండ్ చేసుకుంటే మెత్తగా పౌడర్ అయిపోతుంది. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే రాళ్ళుప్పును వాడుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం ఇంతకు ముందే నానబెట్టి పెట్టిన చింతపండుని తీసుకొని మెత్తగా పిసికి గుజ్జు తీసుకోవాలి. మనం చింతపండు పులిహోరకి ఏ విధంగా అయితే గుజ్జు తీసుకుంటామో అదే విధంగా.
ఇలా ఒక స్ట్రైనర్లో వేసి ఈ గుజ్జుని, పిప్పుని సపరేట్ చేసుకోవాలి. మీరు చింతపండు గుజ్జు తీసుకునేటప్పుడు నీళ్ళు ఎక్కువ పోయకుండా ఇలా చిక్కగా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత మనం తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జు వేసుకుని ఉడికించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చింతపండు మొత్తం ఈ విధంగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ చింతపండు గుజ్జుని పూర్తిగా చల్లారపెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించిన ఉసిరికాయలు, చింతపండు గుజ్జు ఇవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత ఉసిరికాయల్లోకి ఒక స్పూన్ పసుపు, అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఈ చిన్న గ్లాసు కారము, అదే గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. ఆ తర్వాత గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, మెంతుల పొడి, చల్లార్చి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసుకుని కలుపుకోవాలి. ఉప్పు అనేది హాఫ్ గ్లాస్ మాత్రమే వేసుకోండి. మీకు చాలకపోతే పచ్చడిని మళ్ళీ మూడో రోజున కలుపుతాం కదా, అప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. ఉప్పు ఒక్కసారి ఎక్కువైందంటే తీయలేం కాబట్టి ఉప్పు అనేది తగ్గించి వేసుకోండి. ఆ తర్వాత ముందుగా తాలింపు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఇందులో వేసి కలుపుకోవాలి. మనం ఈ నిలువ పచ్చళ్ళు కలిపేటప్పుడు మనం తీసుకునే గిన్నెలు కానీ చేతులు కానీ ఏవి తడి లేకుండా చూసుకోండి. తడి ఎక్కడైనా తగిలిందంటే పచ్చడి బూజు వచ్చేస్తుంది, నిలవ ఉండదు కూడా. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత ఈ పచ్చడిని ఏదన్నా గాజు సీసాలో కానీ, మీ దగ్గర జాడీ ఉంటే జాడీలో కానీ పెట్టుకొని ఇలా ఒక మూడు రోజుల పాటు మూత పెట్టేసి ఊరపెట్టుకోవాలి. మూడు రోజుల తర్వాత మనకి చక్కగా ముక్కలు ఊరి ఆయిల్ కూడా పైకి తేలుతుంది. చూసారు కదా, ఇది మూడో రోజున ఆయిల్ కూడా పైకి తేలింది, చక్కగా ముక్కలు కూడా ఊరాయి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక పెద్ద గిన్నెలో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కలుపుకున్నప్పుడే ఉప్పు కారం అన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. కారం అయితే ఇప్పుడు నేను వేసిన కారం కరెక్ట్గా సరిపోయింది, అలాగే ఆయిల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ కేజీ కాయలకి ఇప్పుడు నేను చూపించినట్టు ఈ చిన్న గ్లాసు కారము, అలాగే హాఫ్ గ్లాసు ఉప్పు వేశాను కదా, ఉప్పు అనేది కొంచెం తగ్గినట్టు అనిపించింది, అందుకే మరొక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఇలా ఉప్పు వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకొని ఒక గాజు సీసాలో కానీ లేదంటే జాడీలో కానీ నిల్వ చేసుకుంటే మీకు సంవత్సరం ఉన్నా కూడా ఈ పచ్చడి పాడవకుండా ఉంటుంది. కాకపోతే రెండు మూడు నెలల తర్వాత కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కానీ టేస్ట్ బాగుంటుంది. మీరు కలర్ చేంజ్ అవ్వకుండా పచ్చడి ఇలాగే ఉండాలంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మాత్రం పచ్చడి సంవత్సరం ఉన్నా కూడా కలర్ చేంజ్ అవ్వకుండా ఇలానే ఉంటుంది. చూసారు కదా పెద్ద ఉసిరికాయలతోటి నిలవ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.